ఏపీలో మరో వారసురాలు పొలిటికల్ ఎంట్రీకి సిద్ధమయ్యారు. రాధారంగా మిత్రమండలిని ఒకటి చేసి వంగవీటి వారసురాలిగా Ashakiran ప్రజాక్షేత్రంలోకి అడుగు పెడుతున్నట్లు తెలుస్తుంది. ముందుగా తనను తాను నిరూపించుకొని ఆ తర్వాత రాజకీయాల్లో గ్రాండ్గా అడుగు పెట్టాలనే ప్లాన్లో ఉన్నట్లు టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం సొంతగా ఇమేజ్ని పెంచుకొని ఆ తర్వాత ఏదో ఒక పార్టీలో చేరతారనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఏ పార్టీలో చేరతారన్న విషయం బయటకు రాకపోయినా Ashakiran అడుగులు మాత్రం రాజకీయాల వైపే అని తెలుస్తుంది. ఇంతకీ ఆమె ఏ పార్టీలో చేరతారు? Let's watch the story.
ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు వస్తున్న వంగవీటి రంగా వారసురాలు Ashakiran తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఎలాంటి రాజకీయ పార్టీలో చేరకపోయినా రాధారంగా మిత్రమండలిని ఏకీకృతం చేసి ప్రజలకు సేవ చేయాలన్న దిశగా ఆమె తన ప్రయత్నాన్ని ప్రారంభించేందుకు సిద్ధం అవుతున్నారు. ఈ క్రమంలో ఈ నెల 26 నుంచి ప్రజల్లోకి వెళ్లేందుకు ఆమె ముహూర్తం నిర్ణయించుకున్నట్లుగా రాధారంగా మిత్రమండలి వర్గాలు వెల్లడించాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లపై చర్చించేందుకు తాజాగా Ashakiran మిత్రమండలి ప్రతినిధులతో సమావేశం అయ్యారు. ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టాలి అన్న అంశాలపై విస్తృతంగా చర్చించారు. వాస్తవానికి తనపై ఉన్న కాపు సామాజిక వర్గ ముద్రను పక్కన పెట్టి అన్ని వర్గాల ప్రజలను చేరువ కావాలన్న ఉద్దేశంతో ఆమె ఈ ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రజలు అందరికీ సాయం చేస్తానని, వారి సమస్యలను పట్టించుకుంటానని, ఎవరు ఏ సమస్యతో వచ్చినా దానిపై దృష్టి సారిస్తానని Ashakiran ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో సామాజిక వర్గాలు రాజకీయాల ప్రస్తావన లేకుండా పూర్తిగా ప్రజాసేవకే ప్రాధాన్యం ఇచ్చే విధంగా ప్రజల్లోకి రావాలన్న ఆలోచనతో Ashakiran ఉన్నారు. ఇదే విషయాన్ని ఆమె రాధారంగా మిత్రమండలి సభ్యులకు కూడా వివరించారు. తన తొలి పర్యటనను ఏలూరు లేదా తూర్పుగోదావరి జిల్లా నుంచి ప్రారంభించాలన్న దిశగా ఆమె ప్రణాళిక రూపొందిస్తున్నట్లు సమాచారం. ఈ నెల 26న వంగవీటి రంగా వర్ధంతి ఉండటంతో ఆ రోజునే ప్రజల్లోకి రావాలన్న నిర్ణయంపై Ashakiran సన్నద్ధత వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో నిధుల సమీకరణ, కార్యకర్తల సమన్వయం, రాధారంగా మిత్రమండలి ఐక్యత వంటి కీలక అంశాలపై ఆమె ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నారు. ముందుగా ప్రజల్లో తనను తాను నిరూపించుకుని ఆ తరువాత రాజకీయంగా అడుగులు వేయాలన్న ఆలోచనతో Ashakiran ఉన్నట్లు తెలుస్తోంది.
వచ్చే ఎన్నికల నాటికి ఆమె ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరటం దాదాపు ఖాయమని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అయితే అంతకుముందే తన తండ్రి వంగవీటి రంగా నుంచి వచ్చిన వారసత్వ సానుభూతిని తిరిగి ప్రజల్లో బలపరుచుకునే దిశగా ముందుకు వెళ్లాలన్న వ్యూహంతో ఆమె అడుగులు వేస్తున్నారని సమాచారం. అందులో భాగంగానే పార్టీకి అతీతంగా వ్యక్తిగత ఇమేజ్ను పెంచుకునే లక్ష్యంతో ఈ నెల 26 నుంచి ప్రజా కార్యక్రమాలు ప్రారంభించాలన్న నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఈ ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందో, రాజకీయాలకు అతీతంగా ఎంతమంది ఆమె వెంట నడుస్తారో అన్నది రానున్న రోజుల్లో స్పష్టం కానుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.